శక్తిపీఠమునందు శ్రీ విద్య ఉపాసకులు బ్రహ్మశ్రీ నారాయణ చక్రవర్తి శర్మ గారి ఆధ్వర్యంలో దసరా మహోత్సవాలు జరగబడుతున్నాయి. 11వ రోజు అవతారము శ్రీ రాజరాజేశ్వరి దేవి అవతారము. ఆ రోజు నిర్వహించబడు పూజలు మహన్యాసపూర్వక రుద్రాభిషేకము జరుగును. విశేషమైన పూజ క్రతువులు నిర్వహించబడును. శివపార్వతుల కళ్యాణము జరుగును. సాయంత్రం 8 గంటలకు జమ్మి పూజ జరుగును. 11వ రోజు అవతారము శ్రీ రాజరాజేశ్వరి దేవి అవతారము. అమ్మవారికి గ్రీన్ కలర్ చీర, దద్దోజనము, మహానివేదన సమర్పిస్తారు. నవరాత్రి ఉత్సవాలలో అలంకారాలలో చివరి రూపం శ్రీ రాజరాజేశ్వరి దేవి అవతారం. సమస్త విశ్వానికి ఆమె మహారాజ్ని. లోక పాలకులైన అష్టదిక్పాలకులను పాలించే వారు త్రిమూర్తులు. ఆ త్రిమూర్తులను పాలించే దేవతను రాజరాజేశ్వరి దేవిగా పిలుస్తారు. దసరా నవరాత్రి ఉత్సవాలలో భాగంగా చివరి రోజున ఇంద్రకీలాద్రిపై కనకదుర్గమ్మ రాజరాజేశ్వరి దేవుడిగా భక్తులను దర్శనమిస్తారు. 9 రోజుల పాటు అమ్మవారు రోజుకు అవతారంలో రాక్షసులను సంహరించి లోకానికి శాంతి సౌభాగ్యాలను ప్రసాదించి నందు గుర్తుగా విజయదశమిని జరుపుకుంటారు. రాజరాజేశ్వరి దేవి భువన బ్రహ్మాండాలకు ఆరాధ్య దేవత. మహా త్రిపుర సుందరిగా పూజలు అందుకుంటుంది. అపరాజితాదేవిగా భక్తులు ఆరాధిస్తారు. పరమేశ్వరుడి అంకం ఆసనంగా ఇచ్చ, జ్ఞాన, క్రియా శక్తులను భక్తులకు అనుగ్రహిస్తుంది తల్లి. యోగమూర్తిగా మాయామోహిత్ మానవ చైతన్యాన్ని ఉద్దీపనం చేస్తుంది. అనంత శక్తి స్వరూపమైన శ్రీచక్రానికి ఈ తల్లి అధిష్టాన దేవత. ఈ అవతారంలో అమ్మ ఒక చేతిలో చెరుకుగడ, మరొక చేతిలో అభయముద్రతో భక్తులను అనుగ్రహిస్తూ దర్శనమిస్తుంది. దుష్టులను, దురహంకారులను శిక్షించుటకు అంకుశం పాశం ధరించి ఉంటుంది. ఆమె ప్రశాంతమైన చిరునవ్వు, చల్లని చూపు భక్తులను అనుగ్రహిస్తుంటారు. సమున్నతమైన దైవిక భక్తి ఈమె ప్రతీక. చేపట్టిన ప్రతి పనిలో విజయాన్ని సాధించి నేర్పు కలిగి ఉండటం, ఉన్నతమైన భావనలని వ్యాప్తి చేయటం రాజరాజేశ్వరి దేవి అవతారం నుండి అందుకోవలసిన స్ఫూర్తి. లలితా సహస్రనామం చదివి అమ్మవారికి కుంకుమార్చన చెయ్యాలి. అంబా రౌద్రాని భద్రకాళి బగల జ్వాలాముఖి వైష్ణవి బ్రహ్మాని త్రిపురాంతకి సురసుతా దేదివ్య మానోజ్వల.
చాముండ త్రితరక్షపోషక జనని దాక్షాయణి పల్లవి చిద్రాపి పరదేవత భగవతి శ్రీ రాజరాజేశ్వరి శ్లోకాన్ని పఠిస్తే మంచిది. శ్రీ రాజరాజేశ్వరి అనుగ్రహం మన అందరి మీద ఉండాలని కోరుకుంటూ నమస్కారం.